సూర్యుడు ధనురాశిలో సంచరించే కాలం ధనుర్మాసం. వైష్ణవులకు శైవులకు కూడా పవిత్ర మాసం ఇది. ఈ మాసంలో దక్షిణాదిన కొన్ని కొన్ని ఆలయాల్లో నిర్వహించే సుప్రభాత సేవల్లో వైష్ణవులైతే తిరుప్పావై, శైవులైతే తిరువెంబావై గానం చేస్తారు. ఇరవై పాశురాల తిరువెంబావై మంత్రమయము, మహిమాన్వితమని పెద్దలు చెబుతారు. తిరువెంబావై అర్ధనారీశ్వర తత్వాన్ని కవితాత్మకంగా చెబుతుంది. జగత్తంతా శివమయమని ప్రబోధిస్తుంది. శక్తి సమేతుడైన శివుడిని ఆరాధించి తరించమని సందేశమిస్తుంది. మాణిక్యవాచకార్ అనే మహాశివభక్తుడు రచించిన ఇరవై పాశురాల సమాహారమే తిరువెంబావై. మార్గశిరమాస మాస శివరాత్రి సందర్భంగా శంకరుని దివ్యలీలలన్నీ లోకానికి చాటే తిరువెంబావై శైవ పాశురాల విశదీకరణ మీ Amruthaya యూట్యూబ్ ఛానల్లో.